అందరికీ నమస్కారం. ఈరోజు మనం నాదర్గుల్లో ఉన్నటువంటి Matrudevobhava ఆశ్రమంకి అయితే రావడం జరిగింది. మా చిన్నోడు అతను దాచుకున్న డబ్బులు ఈరోజు ఈ ఆశ్రమంకి అందజేయాలనుకున్నాడు. ఈ ఆశ్రమంకు రావాల్సి వచ్చింది కావున వచ్చాము. అదేవిధంగా పిల్లలకు కూడా మనం ఎలాగో నేర్పితే అలాగా రెడీ అవుతారు అన్నది నా యొక్క విన్నపం. వీళ్ళకు మనం చేస్తున్న సహాయాలు నేర్పితే వాళ్ళు కూడా రేపటి రోజున ఇంకెవరన్నా ఇట్లానే మా వీడియో చూసి ఈ పిల్లలకు కూడా ఇలాంటివి నేర్పి ఈ యొక్క ఆశ్రమంకి నూతనంగా నిర్మిస్తున్నారు కాబట్టి మీ యొక్క సహాయ సహకారాలు అందరూ అందించగలరని నా యొక్క ప్రార్థన.
ఈ డబ్బులన్నీ ఎందుకు ఇవ్వాలనిపించింది అన్న?
ఎందుకంటే పేదవాళ్ళు అన్నం పెడతాను.
అన్నం పెడతానుకా? నీకు ఇష్టం అయితే చేయడము? మా ఆశ్రమం గురించి తెలుసా నీకు?
నేను వీడియోలో చూసిన.
చూసినావు అంటే ఈ అంకు వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుందని నువ్వు ఇయ్యాలనుకుంటున్నావా? ఎన్ని డబ్బులు ఉన్నాయి నన్ను ఇలా?
ఏమో.
లెక్క పెడదామా మరి? మరి ఇవన్నీ కొనుక్కుంటే నీకు మంచిగా అవి వస్తాయి కదా, బొమ్మలు లేకపోతే స్వీట్స్ మంచిగా ఏమన్నా ఒకటి వస్తాయి కదా.
నాకు వద్దు.
వద్దా? హెల్ప్ చేయడం ఇష్టమా? Very good boy. ఎన్నో క్లాస్ నాన్న?
యూకేజీ.
యూకేజీయా?